జర్నలిస్టులపై అక్రమ కేసులను, జర్నలిస్టులపై అక్రమ కేసులను. జై తెలంగాణ. సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేటువంటి ఇవాళ పద్ధతుల్లో ఇలా ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. అలా ప్రజలకు ప్రభుత్వానికి వారధులుగా పనిచేసి సమాజంలో ఉన్నటువంటి అన్ని సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రజా సమస్యల కోసం రాత్రింబవలు అంకుట దీక్షతో పనిచేస్తున్నటువంటి మరి జర్నలిస్టులపై కేసులు పెట్టి జైల్లో పెట్టడం అనేది ఇది పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఈ రోజున ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, కానీ ఇవాళ మరి సాంబశివరావు గారు ఇవాళ రాష్ట్రంలో నెలకొన్నటువంటి యూరియా కొరత మీద అక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని యొక్క సమస్యలు అడిగి మరి ప్రభుత్వం తీసుకు దృష్టికి తీసుకురావాలని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి వారిని అణచివేసేటువంటి విధానాన్ని చూస్తూ ఉంటే చాలా తలదించుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ వస్తూ ఉంది. అలా మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ విలేకరులు మరి కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా చేసేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఈ ప్రభుత్వం తలదించుకోవాల్సినటువంటి అవసరం ఉంది మనం చేస్తా ఉన్నా. ఇవాళ ఇదే కాదు, మొదటి నుంచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా జర్నలిస్టులపై దాడులు చేస్తూ జర్నలిస్టులను అక్రమ కేసులు పెట్టి హింసించడం చాలా దారుణం. ఇవాళ సాంబశివరావు మీద కానీ నాగరాజు గారి మీద అత్యంతమైనటువంటి పెద్ద కేసులు పెట్టి జైలుకి పంపించి వారి కుటుంబాలని మరి చిత్రహింసలు పెట్టడం అనేది మేము తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. ఈ రోజున మీకు తెలుసు, ఆ రోజున ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు జర్నలిస్టుల సమస్యలను పరిష్కరిస్తాం, జర్నలిస్టులకు రాష్ట్రంలో మరి స్థలాలు ఇస్తాం, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చి జర్నలిస్టుల యొక్క మద్దతును కూడగొట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టుల సమస్యలను గాలికి వదిలేసి వారిపైనే అక్రమ కేసులు, వాళ్ళ సమస్యలను పరిష్కరించడం ఒక పక్క కాకుండా వారిపై మరి అక్రమ కేసులు పెట్టి జైల్లో పంపించడం చాలా సిగ్గుచేటని మనం చేస్తా ఉన్నా. ఏది ఏమైనా సరే ఈ రోజున మరి ఇక్కడ చేస్తున్నటువంటి ధర్నా కార్యక్రమానికి, వారు చేసేటువంటి మరి ప్రతి ఆందోళన కార్యక్రమానికి ఇక్కడ కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్నటువంటి వనమా వెంకటేశ్వర గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి పూర్తి మద్దతు ఇస్తామని తెలియపరుస్తా ఉన్నా. వెంటనే ఇక్కడ దయచేసి మరి ఇంకా అరెస్ట్ చేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి నేను ఒక ఇది వచ్చింది, మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. మరి ఏది ఏమైనా సరే దీనికి పూర్తి మద్దతుగా మేము ఉంటామని చెప్పేసి మరొకసారి జర్నలిస్టులు చేసేటువంటి మా ఆందోళనకి పూర్తి మద్దతు ఇస్తామని చెప్పేసి మీకు తెలియపరుస్తా ఉన్నాం. జర్నలిస్టులపై అక్రమ కేసులు, జర్నలిస్టులపై అక్రమ కేసులు. జై తెలంగాణ, జై తెలంగాణ.